ఆర్టీసీ బస్సుల సంఖ్య పెంచాలని సిపిఎం నిరసన. ప్రయాణికుల అవసరాలకు తగ్గ బస్సులు సంఖ్య పెంచాలని రాష్ట్ర ప్రభుత్వానికి సిపిఎం డిమాండ్ చేస్తూ మద్దిలపాలెం బస్ కాంప్లెక్స్ వద్ద నిరసన తెలిపింది. ఈ సందర్భంగా సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శివర్గ సభ్యులు ఆర్కేఎస్వి కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి పథకం పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది. తాంబూలం ఇచ్చాం తన్నుకు చావండన్న చందంగా ఉచిత బస్ ప్రయాణం వలన బస్సులను పెంచకుండా ప్రయాణికులను ఇబ్బందులను పెట్టడం సరైంది కాదు. విశాఖ నగరంలో ఒక వెయ్యి ఏడు వందల అరవై బస్సులు అవసరమున్నా వాటిని సమకూర్చకుండా కాలంచెల్లిన బస్సులను రోడ్లు ఎక్కించి ప్రయాణికులతో చెలగాటమాడటాన్ని తప్పుపట్టారు. జిల్లాలో అనేక రూట్లలో తిరిగిన సిటీ బస్సులను సైతం రద్దు చేయడం వలన ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. బస్సు కెపెసిటీ కంటే అదనంగా ప్రయాణికులు ఎక్కడం వలన అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. తక్షణమే ప్రయాణికుల అవసరాలకు తగ్గ బస్సులను కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. అన్ని డిపోల వద్ద జరిగే నిరసనలలో ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు వి కృష్ణారావు, పి వెంకటరావు, కె కుమారి, జీవీఎన్ చలపతి, ఎంవి త్రినాథం నాయుడు, హర్ష తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులకు ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేయాలి. విద్యార్థులకు ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేయాలి. విద్యార్థులు కాలేజీ టైమింగ్ లో ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేయాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. మిత్రులారా, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చేటువంటి స్త్రీ శక్తి పథకం వల్ల రోజు రోజుకి ప్రయాణ కష్టాలనేవి పెరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా బస్సు పెట్టింది మహిళలకి. వాళ్ళకి ఈ రోజు నిరాశ ఎదురవుతూ ఉంది. ఈ రోజున అంటే కేవలం ఏడు వందల బస్సులు మాత్రమే ఉన్నాయి. కానీ రాష్ట్ర లెక్కల ప్రకారం ప్రతి వెయ్యి మందికి ఒక బస్సు అనేది ఉండాలి. ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు ఉన్న బస్సులకి అదనంగా నాలుగు రెట్లు పైబడి బస్సులు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున సరిపడా బస్సులు లేకపోవడం వల్ల ఇటు ఉద్యోగులైనటువంటి డ్రైవర్లు, కండక్టర్లు ఉన్నారు, సమయానికి డ్యూటీలకి వెళ్ళలేకపోతున్నారు, విద్యార్థులు కాలేజీలకి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు అంటే ఈ రోజున ప్రయాణ రద్దీల వల్ల ఒక దగ్గర ఆపాల్సిన బస్సుని ఇంకొక పావు కిలోమీటర్ ముందుకు తీసుకెళ్లి ఆపుతున్నారు. మహిళలు ఎక్కువగా ఉంటే అసలు బస్సులే ఆఫ్ చేయటం లేదు. అలాగే బస్సుల్లో సీట్ల కోసం రోజు రోజుకి గొడవలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ రకంగా చూసుకుంటే ప్రయాణికుల కష్టాలు వర్ణనాతీతంగా అయిపోయాయి. అలాగే ఆర్టీసీ ఎప్పుడో కొనుగోలు బస్ చేసిన బస్సులను మాత్రమే ఇంకా వినియోగిస్తూ ఉంది. చట్టరీత్యా పదిహేను సంవత్సరాలు దాటినటువంటి వాహనాల్ని వినియోగించకూడదు. అది పొల్యూషన్ అయిపోయి ప్రయాణానికి అనుకూలంగా కాలం చెల్లిపోద్ది. కానీ అటువంటి బస్సుల్ని ఈ రోజు వినియోగిస్తున్నారు. వినియోగించడం వల్ల బస్సు ఓవర్లోడ్ వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు, యాక్సిడెంట్లకు గురవుతున్నాయి. బస్సులు నడుస్తూ నడుస్తున్న బస్సులు కాలిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇంత దుర్మార్గంగా ప్రయాణాలు కొనసాగడం వల్ల ప్రజల ప్రాణాలకి రక్షణ లేకుండా పోతుంది. ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం తప్ప మరొకటి కాదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. నిజంగా గనక రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్లయితే ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా, ప్రజల సంఖ్యకు అనుగుణంగా ఆర్టీసీ బస్సులను పెంచాలి. కానీ ఈ రోజున తాంబూలాలు ఇచ్చాం తన్నుకు చవ్వండి అన్న పద్ధతుల్లోని ఫ్రీ బస్ ఇచ్చాం, మీరు ప్రయాణం చేయండి అంటున్నారు. కానీ ఒక్కొక్క బస్కి దాదాపు రెండు వందల మంది పైబడి ప్రయాణికులు ఎక్కుతూ ఉన్నారు. బస్ కెపాసిటీ అరవై మంది డెబ్బై మంది అయితే ఈ రోజున ఏ బస్సు చూసినా ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ స్కూల్స్కి వెళ్ళే టైంలోను, స్కూల్స్ వదిలేసే టైంలోను, ఆఫీసులకు వెళ్ళొచ్చే టైంలోనూ వందల మంది బస్సులు ఫుట్ బోర్డుల మీద ఏలబడుతూ ప్రయాణాలు చేస్తున్నారు. అనేక మంది ప్రమాదాలకు గురవుతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ప్రభుత్వానికి తెలియదని మేము అడుగుతున్నాం. ప్రభుత్వం ఈ ఈ రాష్ట్రంలో ఎంతమంది ప్రజలు ఉన్నారు, ప్రజలు ఎంతమంది రోజుకి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారు, దీనికి అనుగుణంగా ఎన్ని బస్సులు పెంచాలి అని ఏమాత్రం ఆలోచించకుండా తమ రాజకీయ లబ్ధి కోసం ఫ్రీ బస్సును పెట్టారు, స్త్రీ శక్తి అని చెప్పేసి పెట్టారు. మహిళల పట్ల కూడా గౌరవం లేదు ఈ రోజు నెలకి. నిజంగా మహిళల పట్ల గౌరవం ఉంటే మహిళలకి ప్రత్యేకించి బస్సులు ఏర్పాటు చేయాలి. కానీ మహిళలు పురుషులు ఒకే బస్సుల్లో కొట్లాడుకుంటూ తోసుకుంటూ ఒకరి మీద ఒకరు పడుతూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల రీత్యా కొత్తగా బస్సులు కొనుగోలు చేయాలి. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా విద్యుత్ బస్సులు కొనుగోలు చేస్తున్నాం, వెయ్యి బస్సులు అదనంగా కొనుగోలు చేస్తున్నాం అని చెప్పారు. ఎలక్ట్రికల్ బస్సులు వచ్చినట్టయితే ఇప్పుడున్న మినిమం ఛార్జీ మినిమం నలభై రూపాయలు అవుతుంది. ఈ రోజున పది రూపాయలు మినిమం టికెట్ ఉండదు, నలభై రూపాయలు పైబడి మినిమం టికెట్ అవుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఆర్టీసీలో ప్రయాణం చేయడం అన్నది సాధ్యం కాని విషయం కింద మారిపోద్ది. ఇప్పటికే మనం చూసాం, బాగా రద్దీ ఉండే రూట్లో బస్సులు తొలగించేశారు. మన విశాఖపట్నంలో చూస్తే ట్వంటీ ఏ పాత పోస్ట్ ఆఫీస్ నుంచి మన హెచ్బి కాలనీ వరకు ఉండేది. ఈ రోజున ఆ రూట్ లో ఒక్కటంటే ఒక్కటి కూడా ఆర్టీసీ బస్సు. విద్యార్థులు కృష్ణా కాలేజీకి వెళ్ళి వచ్చేవాళ్ళు అందరూ కూడా ఆ బస్సుల్లో ఇంతకుముందు ప్రయాణం చేసేవాళ్ళు. సెవెంటీన్ బి బస్సు తీసేశారు. Fifty five forty one five ఫార్టీలో ఉన్న సంఖ్యని తగ్గించేశారు. అలాగే నైన్ హండ్రెడ్లో తొలగించేశారు. ఈ రకంగా ఆర్టీసీ బస్సుల సంఖ్యని రోజు రోజుకి తగ్గించేశారు. ఫోర్టీన్లో, టెన్లో, సిక్స్టీన్లో ఇలా నెంబర్ బస్సులన్నీ కూడా తగ్గించేశారు. కేవలం సొంత ప్రయాణాలు లేదంటే ఆటోల మీద ఆధారపడ్డాలు చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే ప్రజలకు అవసరమైన బస్సుల్ని కొనుగోలు చేయాలి. విద్యార్థులకు ఉదయం సాయంత్రం ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేయాలి. మహిళల కోసం ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేయాలి. అవి చేయకుండా ఈ రకంగా తాత్సారం చేసి ప్రజల ప్రాణాల్ని హరించి వేస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదు అని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు, రేపు, ఎల్లుండు అన్ని ఆర్టీసీ డిపోల దగ్గర, బస్ స్టాండుల దగ్గర ధర్నాలు చేస్తున్నాం. తొమ్మిదో తారీఖు నాడు ఆర్టీసీ ఆర్ఎం ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల తరపున ప్రజల అవసరాలకు తగ్గట్టుగా, ప్రయాణాలకు తగ్గట్టుగా బస్సులు కొనుగోలు చేయండి, కొత్త బస్సులను ఏర్పాటు చేయండి అని రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా చేస్తున్నాం. ఈ నెల పదకొండవ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సమావేశాల్లోనైనా ప్రత్యేకమైన ఎజెండా పెట్టి కొత్తగా ఆర్టీసీ బస్సులు కొనుగోలు చేసే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా కొత్త బస్సుల్ని ఏర్పాటు చేయాలి. విద్యార్థులకి, ప్రయాణికులకి అవసరమైన బస్సులు ఏర్పాటు చేసే వరకు కూడా సిపిఎం పార్టీ ప్రజల తరపున పోరాడుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రయాణికుల అవసరాల సంఖ్య రీత్యా బస్సుల సంఖ్య పెంచాలని చెప్పి కోరుతూ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం.